നിങ്ങൾ മദ്ധ്യത്തിൽ ചെയ്യുന്നേ അമാന്തനെ കടവശം ഈ കാലം നടക്കില്ല അമീറമാ കണക്കന്ട കൂട സുബറമാ അമീറമാ കണക്കന്ട കൂട സുബറമാ അമീറമാ ഓക്കേ റാജൻ मतिलि सिंधी ني مٿي مٿي چيندي اوندو اهاهنيتو کٽا وٺي پيو آهي ڪالهه ان کي ڪنهن کي ڏيڻو آهي ادريما ونيڪي نه ٿو گڏ سڀرڻو اهاهنيو هو ڪهڙا رات جو ٿين ٿا هي مدمتر چيندي اني کمالي کمالي اني کمالي اني मत बीच में चेंज किए तो खड़ा हो जा और वो गाना करने के लिए आगे रमा येनक ने थोड़ा सुधरना है आगे रमा येनक ने थोड़ा सुधरना है चिंता नहीं है चलो चलो ना भाई का ना वो करता है बाइक भले सर बाइक लो भले साइलेंस प्लीज साइलेंस मां तो ಪ್ರಶ್ ಕಾನ್ಸ್ <laughs> <laughs> <Okay, sir. laughs> <laughs> <pre> <laughs> అందరికీ నమస్కారం ప్రధానంగా నెల్లూరు రెడ్ క్రాస్ గురించి కొన్ని అంశాలని నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను మీ అందరికీ తెలుసు గడిచిన కొంతకాలంగా అంటే రెండు మూడు సంవత్సరాల నుంచి ప్రధానంగా కోవిడ్ ఇష్యూలో కానీ అలానే తర్వాత వచ్చినటువంటి ఫ్లడ్స్ విషయంలో కానీ అనేకమైనటువంటి కార్యక్రమాలు రెడ్ క్రాస్ ప్రాజెక్ట్స్ అన్నిటిలో కూడా చేసినటువంటి సర్వీసెస్ కానీ కూడా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే నెల్లూరు రెడ్ ఒక మంచి పేరు ప్రతిష్ట రావడం అందరికీ కూడా తెలుసు ఎన్ని సర్వీస్ యాక్టివిటీస్ కోవిడ్ టైంలో కానీ తుఫాన్లు వచ్చినప్పుడు మిడ్ నైట్లో కానీ అనేక చేసి నెల్లూరు నెక్స్ట్ లాస్ట్ లో దేశంలో ఒక మంచి పేరు తీసుకురావడం అందరి కోఆపరేషన్ వల్ల ప్రధానంగా నెల్లూరు ప్రజలు కాని జిల్లా ప్రజలు కానీ మీడియా కానీ అందరూ కూడా దాన్ని సహకరించారు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను అయితే గడిచిన కొంతకాలం నా దీని మీద కొన్ని వార్తలు వస్తా ఉన్నాయి దానికి సంబంధించినటువంటి పూర్తి వాస్తవాల్ని దృష్టికి తీసుకురావాలన్న ఒక లక్ష్యంతో ఈ రోజు ముందుకు రావడం జరిగింది ప్రధానంగా డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన స్టేట్ నుంచి ఒక లెటర్ వచ్చింది మీ కూడా సర్క్యులేట్ అవుతా ఉంది అదేవిధంగా ఈ రోజు మార్నింగ్ రేపు మార్నింగ్ ఆయన ఒక మేనేజింగ్ కమిటీ మీటింగ్ అని పెడుతున్నట్టుగా మా అందరికీ కూడా నోటీసులు ఈ రోజు మార్నింగ్ వచ్చింది సో దీనికి సంబంధించినటువంటి పూర్వాపరాల్ని ఏం జరుగుతూ ఉంది నెల్లూరు రెడ్ క్రాస్ సంబంధించి ఇక్కడ ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో నేను మీకు తీసుకుని వస్తాను ప్రధానంగా మంత్రి నారాయణ గారిని నెల్లూరు ప్రజలు డెబ్బై వేల మెజార్టీతో గెలిపించారు మంచి మెజారిటీ ఇచ్చారు దానికి కారణం ఏంటంటే ఆయన అందరికి అందుబాటులో ఉంటాడు పేద ప్రజలందరికీ సహాయం చేస్తాడు చెప్పిన మాట మీద ఉంటాడు ఇక్కడ సంబంధించినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏవైతే డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతా ఉన్నాయో వాటిని చేయడంతో పాటు కొత్తగా ఆయన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ వాటర్ సిస్టమ్ కానీ ఇంకా మిగిలిపోయినటువంటి ఫ్లైఓవర్స్ కానీ బ్రిడ్జిలు కానీ వీటన్నింటినీ కూడా ఆయన డెవలప్ చేసి నెల్లూరుకు ఒక మంచి పేరుని తీసుకొని వస్తారని అందరూ ఆశించారు కానీ అందరూ కూడా ఆరు నెలల నుంచి చూస్తా ఉన్నారు నెల్లూరు ప్రజలు ఎంత ఇబ్బందులు పడతా ఉన్నారో ఆయన ఏకపక్ష ధోరణి ఎవరిని పట్టించుకోకుండా ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు అందరు కూడా గమనిస్తా ఉన్నారు బాధపడతా ఉన్నారు ఇందుక మనం డెబ్బై మెజారిటీ ఆయనకి ఇచ్చింది సో నేను ఇక్కడ రెండు పాయింట్స్ అక్కడ ఇక్కడ చెప్తా ఉన్నారు సో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి వాస్తవాలు నారాయణ గారికి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఆ ఇన్స్టిట్యూషన్స్ సంబంధించి ఆయన ఏ విధంగా వెళ్ళారో అందరికీ తెలుసు సో ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ ని ఇబ్బంది పెట్టడం కానీ చాలా మందిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో చాలా కొంతమంది కూడా తెలుసు అయితే ఇప్పుడు ఆయన రెడ్ క్రాస్ సంబంధించి ఆయన ఇన్వాల్వ్ కావడం అన్నది ఏ విధంగా ఎందుకు ఇన్వాల్వ్ అయినాడు అనే విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకుని వస్తాను నారాయణ గారికి నేను పొలిటికల్ గా నేను ఒక పార్టీలో ఆయన ఒక పార్టీలో ఉన్నారు సో నా మీద ఆయనకి కొంత కోపం కానీ లేకపోతే నా ఎదు ఎదుగుదల ఆయన సహించలేకపోవడం నాచురల్ ఉండొచ్చు నేను దానికి సిద్ధపడే వచ్చినాను పాలిటిక్స్ చేస్తాను ఒక మంచితనంతో ప్రజలందరికి ఉండాలా ఏదైతే మనం మాట చెప్తామో బట్ అన్నింటికీ కూడా ప్రతిపక్షం నిజాయితీగా జగన్మోహన్ రెడ్డి గారి నడవడానికి నేను సిద్ధంగా ఉన్నాను తప్పకుండా కూడా నడుస్తాను సో దాంట్లో ఏదైనా ఆయనకు పొలిటికల్ ఇష్యూస్ నా బాధ వచ్చే నేను దానికి బాధపడతాను కానీ రెడ్లాస్ లాంటి వాటి వాటిల్లో ఆయన ఇన్వాల్వ్ కావాలి సో రెడ్ క్రాస్ గురించి మొత్తం పదమూడు ప్రాజెక్ట్ రెడ్ ఉంటాయి ఒకటి క్యాన్సర్ హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్ స్పాస్టిక్ సెంటర్ ఇలా మొత్తం థర్టీన్ ప్రాజెక్ట్స్ మేజర్ ప్రాజెక్ట్స్ ని మన నెల్లూరు రెడ్ క్రాస్ రన్ చేస్తారు అయితే ఇక్కడ నేను మీ కొన్ని వాస్తవాన్ని మీ దృష్టికి తీసుకుని వస్తాను నారాయణ గారికి మెడికల్ కాలేజ్ హాస్పిటల్ మీ అందరికీ తెలుసు దాంట్లో ఒక నెల రోజుల లోపల ఆయన క్యాన్సర్ హాస్పిటల్ ని ఆయన మెడికల్ కాలేజీ హాస్పిటల్లో ప్రారంభించడానికి సిద్ధపడతా ఉన్నాడు దీనికి సంబంధించి క్యాన్సర్ హాస్పిటల్ అంటే మూడు డిపార్ట్మెంట్స్ ఉంటారా ఒకటి రేడియేషన్ ఆంకాలజీ మెడికల్ ఆంకాలజీ సర్జికల్ ఆంకాలజీ ఈ మూడు డిపార్ట్మెంట్స్ ఉంటేనే ఏ క్యాన్సర్ పేషెంట్ కైనా ఏ క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ కైనా కూడా క్యాన్సర్ కు సంబంధించి ఆరోగ్య స్థితి అయితే ఆయన క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ ని ప్రారంభించేటప్పుడు రేడియేషన్ ఆంకాలజీని ప్రారంభించడం ఆయనకి సాధ్యం కలిసి వన్ ఇయర్ పట్టుంది బంకర్ కట్టాలా దానికి సంబంధించి వినాయక్ మిషన్ తీసుకుని రావాలా వన్ ఇయర్ పాటు దానికి సమయం పట్టడానికి అవకాశం ఉంది ఆయన మెడికల్ ఆంకాలజీ సర్జికల్ ఆంకాలజీ ఈ రెండు రేడియేషన్ ఆంకాలజీకి సంబంధించి ఆయన ఇప్పుడు బంకర్ ని కట్టే పరిస్థితిలో వన్ ఇయర్ దాకా లేదు కాబట్టి నాకు ఒక నెల రోజుల క్రితం నేను వాస్తవాలు చెప్తాను ఒక నెల రోజుల క్రితం నాకు వాళ్ళ ప్రిన్సిపల్ ఫోన్ చేశారు చేసి సార్ మేము ఇట్లా క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ పెట్టాలనుకుంటున్నాము ఆంకాలజీని స్టార్ట్ చేయడం సాధ్యం కాదు కాబట్టి ఆరోగ్యశ్రీ రావడం ఇబ్బంది అవుతుంది మీ క్యాన్సర్ హాస్పిటల్ తో మాకు ఎంఓయు కావాలా అని అడిగారు అంటే మేము రేడియేషన్ ఆంకాలజీకి సంబంధించి ఆ నారాయణ కాలేజీ వాళ్ళతో మేము ఒక ఎంఓయూని ఇవ్వాలా అని నేను మా వాళ్ళతో మాట్లాడతానని చెప్పారు మా వాళ్ళందరూ కూడా ఒకటే చెప్పారు నారాయణ వాళ్ళ చేతిలో కనుక పోతే వాళ్ళ పీఆర్ఓ పెట్టుకుని హాస్పిటల్ ని ఇబ్బంది పెట్టి హాస్పిటల్ లేకుండా చేసేదానికి కూడా అవకాశం ఉంటుంది వాస్తవం నాకు తెలుసు ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారంటే నేరుగా క్యాన్సర్ హాస్పిటల్ ఉన్నటువంటి మెడికల్ సూపరింటెండెంట్ కిఎంఓ అని వాళ్ళిద్దరిని కలిసి ఎంఓ కావాలని చెప్పి వాళ్ళని అడగడం జరిగింది వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే మేనేజింగ్ కమిటీ ఏదైతే డెసిషన్ తీసుకుంటుందో మేము దాన్ని ఫాలో అవుతామే కానీ మేము తీసుకోలేమని చెప్పారు ఆ వెంటనే వాళ్ళకి అర్థమైంది ఈ పరిస్థితుల్లో వాళ్ళు క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ నుంచి ఎంఓఏ తీసుకోవడం స్టార్టింగ్ కాదు అని అనేది వాళ్ళకి అర్థమైంది వెంటనే వాళ్ళ ఓఎస్డి ఆయన పేరు నాకు తెలుసు కానీ నేను చెప్పడానికి ఇష్టపడట్లేదు మా మేనేజింగ్ కమిటీ మెంబర్స్ లో ఫోన్ చేసి మీ చైర్మన్ అని తొలగించడానికి స్కోప్ ఉందా నారాయణ గారు కనుక్కోమన్నారు ఏ విధంగా మీ చైర్మన్ తొలగించవచ్చు అని అడిగారు ఆయన చెప్పారు ఇది ఎలక్టెడ్ బాడీ దీని నుంచి మనం తొలగించిన సాధ్యం కాదని మెంబర్స్ కొంతమంది ఆయన చెప్పారు అయితే మొత్తం మేనేజింగ్ కమిటీని డిసాల్వ్ చేసే అవకాశం ఉందా అని అడిగితే అది కూడా ఎలక్టెడ్ బాడీ కాబట్టి మీకు సాధ్యం కాదని ఆయన చెప్పారు ఆయన తిరిగి ఆయన నారాయణ గారికి చెప్పారని చెప్పి నాకు విషయం కూడా చెప్పారు అంటే అలా సాధ్యం కాదంట ఆ వెంటనే మా మెంబర్స్ ని పిలిపించి వాళ్ళందరినీ కూడా బెదిరింపు ధోరణితో మీరు చైర్మన్ నేను ఎంక్వైరీ చేసుకో పాట ఉండేవాడిని మీతో పాట నడిచేవాడిని ఎప్పుడు కూడా ఏ ఒక్క విషయంలో కూడా నేను చిన్న మాట కూడా నేను తప్పు చెప్పట్లేదు అందరిని పిలిచి కూడా వాళ్ళని మీ చైర్మన్ తీసి ఇకపోతే మొత్తం ఎంక్వైరీ చేయించి మొత్తం మేనేజింగ్ కమిటీనే రద్దు చేయించే పరిస్థితి తీసుకొని వస్తాం ప్రభుత్వం మా దగ్గర ఉంది అధికారం ఉంది అది తెలుసుకొని మీరు ఏదో ఒకటి ఆలోచించుకోండి నేను చెప్పి వాళ్ళు నా దగ్గరకు వచ్చారు వాస్తవం నేను చెప్తా ఉన్నాను వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు మేనేజింగ్ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా తెలిసి నేను మూడు నెలల నుంచి నేను రిజైన్ చేస్తాను నేను నెల్లూరు సిటీ కాన్స్టిట్యూన్సీ మీద నేను కాన్సన్ట్రేట్ చేయాలి ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి ఫుల్ టైం నేను వాళ్ళతో పాటు నడవాలి కాబట్టి నేను ఇక్కడ నేను ఉండలేనని చెప్తే వాళ్ళు నాకు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే కొద్ది రోజులు ఉండండి ప్రాజెక్ట్స్ అన్ని రన్ అవుతా ఉన్నాయి అంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నాం కల్సేమియా ప్రాజెక్ట్ని ఇరవై ట్వంటీ బెడ్ హాస్పిటల్ని డొనేషన్స్ అయితే తీసుకొచ్చి రన్ కన్స్ట్రక్ట్ చేస్తా ఉన్నాం బ్లడ్ బ్యాంక్ వేట్ చేస్తా ఉన్నాం సంబంధించి ఆ ప్లే గ్రౌండ్ కన్స్ట్రక్ట్ చేస్తా ఉన్నాం ఒక ట్వంటీ డేస్ ఆ కూడా చాలా మంది దానికి సంబంధించినటువంటి డొనేషన్స్ కూడా ఇచ్చారు సో ఇవన్నీ జరుగుతా ఉన్నాయి కొంతకాలం వెయిట్ చేయమని చెప్పారు సో ఇప్పుడు ఏదైతే ఈ మా మేనేజింగ్ కమిటీ మెంబర్స్ వాళ్ళు పిలిచి మీరు చైర్మన్ లేకపోతే మేనేజింగ్ కమిటీని రద్దు చేయాల్సి వస్తుందని చెప్పినారు వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు మేము పదిహేను మంది అటెండ్ కావడానికి అందరం కూడా అటెండ్ అయినాం అప్పుడు అందరూ కూడా నాతో ఒకటే చెప్పారు ఈ ప్రాజెక్ట్స్ అన్ని కూడా ట్వంటీ డేస్ లో మన కన్స్ట్రక్షన్స్ అన్ని అయిపోతా ఉన్నాయి ఇది కంప్లీట్ చేయండి ఫస్ట్ అని చెప్పి చెప్పారు అప్పుడు నేను ఒక చెప్పాను సరే నాకు కూడా ఇష్టం లేదు కాబట్టి ఉండడం అన్నది కొనసాగడం అన్నది ఒక ఇరవై రోజులు టైం తీసుకొని నేను ఈ ప్రాజెక్ట్ అన్ని కూడా కంప్లీట్ చేయించేసి నేను డిజైన్ చేస్తాను జనవరి ఎండింగ్ లోపల చెప్పడం జరిగింది అయితే ఈ విషయాన్ని వాళ్ళు క్యారీ చేసిన తర్వాత మళ్ళా ఆ ఇరవై రోజుల దాకా కూడా ఓపిక పెట్టలేక స్టేట్ నుంచి ఒక లెటర్ తీసుకొని వచ్చారు అది చాలా అసంబర్మైనది నేను దాని గురించి కూడా మీకు వివరిస్తాను స్టేట్ నుంచి ఒక లెటర్ తీసుకొని వచ్చి తీసుకొచ్చిన తర్వాత నేను కలెక్టర్ గారిని కలిశాను కలెక్టర్ గారిని కలిసి చెప్పారు సార్ ఈ విధంగా ప్రాజెక్ట్స్ రన్ కానీ పాలిటిక్స్ అన్నది మేము ఎవరు కూడా ఇన్వాల్వ్ కాదు రెడ్ క్రాస్ ప్రెమిసిస్ లో సర్వీస్ అనేది ఎందుకంటే వాళ్ళకి ఆ క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ ఎంఓయు ఎమర్జెన్సీ ఉంది నెక్స్ట్ అలానే వాళ్ళు పొలిటికల్ కానీ ఏ విధంగానైనా కూడా ఇబ్బంది పెట్టాలని ఆలోచించి వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి వాళ్ళు ఆలోచించిన విధానం కానీ వెళ్తున్నటువంటి తీరు కానీ నెల్లూరు రెడ్ క్రాస్ ఏం చేయాలనుకుంటున్నారు అనేది ఒక బాధాకరమైన విషయం మేనేజింగ్ కమిటీ మెంబర్స్ అందరితో కూడా మాట్లాడు ఇది సరైనటువంటి సంప్రదాయం కాదు వాళ్ళు ఇప్పుడు ఒకటి వాళ్ళు మనకి స్టేట్ నుంచి వచ్చినటువంటి లెటర్ గురించి నేను మీకు కొన్ని వాస్తవాలు చెప్తాను రెడ్ క్రాస్ గురించి పార్లమెంటరీ యాక్ట్ ప్రకారం మా అందరికి కూడా ఒక కామన్ రూల్స్ ఉంటాయి యూనిఫామ్ గైడ్ లైన్స్ అంటారు వాటన్నిటిని బట్ ఫాలో అవుతాం ఏ యూనిఫామ్ గైడ్ లైన్స్ అనేది ఒకటి ఉంటుంది దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏంటంటే ఒక లైఫ్ మెంబర్ గా ఎవరైనా జాయిన్ కావాలంటే క్యాస్ట్ చూడకూడదు రిలీజియన్ చూడకూడదు పొలిటికల్ ఇష్యూస్ చూడకూడదు ఎవరైనా కూడా లైఫ్ గా జాయిన్ కావచ్చు అన్నది మా యూనిఫామ్ గైడ్ లైన్స్ లో ఉంటుంది అలానే ఎలక్షన్స్ లో కంటెస్ట్ చేయాలంటే రెడ్ క్రాస్ ఎలక్షన్స్ లో కంటెస్ట్ చేయాలంటే ఏ లైఫ్ మెంబర్ అయినా కూడా కంటెస్ట్ చేయొచ్చు ఓటు వేయొచ్చు తను నిలబడచ్చు అనేది కూడా ఉంటుంది సో పొలిటికల్ ఇష్యూస్ అనేది ఇక్కడ మెయిన్ కాదు అయితే మేము సర్వీస్ చేసేటప్పుడు కులాల ప్రకారం మతాల ప్రకారం పొలిటికల్ ఇష్యూస్ ప్రకారం సర్వీస్ చేయకూడదు లోపల అది మాత్రమే ఉంటుంది కానీ సెవెన్ ప్రిన్సిపల్స్ దానికి వర్తిస్తాయే గానీ మేము బయట ఏ ప్రొఫెషన్ లోనైనా ఉండొచ్చు అటు అనుకుంటే కొన్నిసార్లు మేము రెట్లాస్ ఎలక్షన్స్ లో కంటెస్ట్ చేసేటప్పుడు అన్ని పార్టీల ఉన్నారు కమ్యూనిస్టులు ఉన్నారు బిజెపి వాళ్ళు ఉన్నారు టీడీపీ వాళ్ళు ఉన్నారు వైసీపీ వాళ్ళు ఉన్నారు అందరూ ఉన్నాం కదా అప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉంది కదా ఆ రోజు ఎవరు చూడలేదు సార్ కాబట్టి అదేవిధంగా నేను మీకు ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను ఇండియన్ డెడ్ క్లాస్ సొసైటీ కామన్ కామన్ రూల్స్ ఉంటాయి దీన్ని అమెండ్ చేసే హక్కు ఏ స్టేట్ కి ఉండదు ఏ జిల్లాకి ఉండదు స్టేట్ పంపించినట్టు లెటర్ కూడా చెల్లు పట్టుకోవాలి ని పంపించి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే నేషనల్ హెడ్ క్వార్టర్స్ నుంచి వాళ్ళు దానికి అప్రూవల్ తీసుకోవాలి మా నేషనల్ హెడ్ క్వార్టర్స్ చైర్మన్ ఎవరు హెల్త్ మినిస్టర్ యూనియన్ హెల్త్ మినిస్టర్ అతను ఒక బీజేపీ లీడర్ అతను ఒక పొలిటికల్ ఇష్యూస్ ఉంటాయి పొలిటికల్ ఇష్యూస్ గురించి మాట్లాడతారు ప్రతి స్టేట్ లో కూడా చాలా జిల్లాలలో ప్రధానంగా గుజరాత్ లో అయితే చాలా జిల్లాలలో బిజెపి వాళ్ళు డిస్టిక్ ప్రెసిడెంట్స్ ఉన్నారు కేరళలో అయితే చాలా జిల్లాలలో కమ్యూనిస్ట్ వాళ్ళ లీడర్స్ ప్రెసిడెంట్ చైర్మన్స్ ఉన్నారు కాబట్టి మాకు బయట ఏం చేసుకుంటున్నాం అనేది ప్రధానం కాదు మేము సర్వీస్ యాక్టివిటీస్ వచ్చేటప్పటికి నిస్వార్థంగా చేయగలగాలి ఒక మంచి మనసుతో చేయగలగాలి ఇది మాత్రమే మా దగ్గర ఉంటుంది దాని ప్రకారమే వెళ్తా ఉన్నాం అంతేగాని వీళ్ళు కొత్త కొత్త నుంచి వీళ్ళకి ఏం తెలుసండి నేను ఒకటి అడుగుతాను ఇప్పుడు ఏదైతే ఈ మంత్రి గారు కానీ వాళ్ళకి సంబంధించిన ఒక వ్యక్తి అయితే ఏదైతే హైపర్ యాక్టివ్ చూపించి ఎన్ని చేస్తున్నాడు అసలు రెడ్ క్రాస్ గురించి వాళ్ళకి కొంచెం ఏదైనా తెలుసా రెడ్ క్రాస్ కి ఒక రూపాయి సాయం చేస్తారా రెడ్ క్రాస్ లో పని చేస్తారా మేము చేసామండి కోవిడ్ లో వీళ్ళందరూ ఇళ్లలో ఉంటే మేము రోడ్డు మీదనే తిరిగాం మీరందరూ కూడా ప్రశ్నలు కూడా తిరిగారు డెడ్ బాడీస్ కూడా నటి రోడ్డు మీద తిరిగాం కోవిడ్ హాస్పిటల్స్ లో మేము సర్వీస్ చేశాము అక్కడికి వచ్చినటువంటి పేషెంట్స్ కానీ అటెండెన్స్ కానీ భోజనాలు మేము అక్కడ నుండి సప్లై చేస్తాం రిసెప్షన్ లో ఎవరు ఉండడానికి ధైర్యం చేయకపోతే మేము రిసెప్షన్ లో ఉన్నాము మిడ్ నైట్ వెంకటేశ్వరంలో ఫ్లడ్స్ వచ్చి అక్కడ నుంచి కొట్టుకుపోతా ఉన్నాయంటే వన్ థర్టీ ఎప్పుడూ వర్షాలలో వెళ్ళి బస్సులు పెట్టి వాళ్ళందరినీ తీసుకుని వచ్చి మా కాలేజీలో పెట్టుకున్నాం ఫైవ్ డేస్ పాటు వాళ్ళందరినీ సేవ్ చేసాం ఎన్ని సార్లు ఫ్లడ్స్ వస్తే నైట్ టైం పోయినాము తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి ప్రతిదీ కూడా సర్వీస్ చేస్తా ఉన్నాం ఏ ఆపద వచ్చినా చేస్తా ఉన్నాం సుమారుగా ఐదు వందల మందికి ఆర్టిఫిషియల్ లెగ్స్ పెట్టించాము ఎన్ని చేస్తాము ఫ్రీజర్ బాక్సెస్ ఇంత ముందు మనీ తీసుకొని చేస్తామంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేసినాము స్పాస్టిక్ సెంటర్లో పిల్లలందరూ కూడా అంటే మానసిక దివ్యాంగ పిల్లలు ఉంటే వారందరికీ ఉచితంగా ట్రాన్స్పోర్టేషన్ పెట్టాము ఉచిత భోజనాలు ఏర్పాటు చేస్తున్నాము అన్ని కూడా ఉచితంగా క్యాంప్స్ పెడతా ఉన్నాము అలానే క్యాన్సర్ హాస్పిటల్ అత్యద్భుతంగా మనం మెడికల్ స్టార్ట్ చేస్తున్నాము అలానే తో మనము ఫ్లోక్ మిషన్ ఒకటి పెట్టి అడ్వాన్స్డ్ టెక్నాలజీతో అప్డేట్ చేస్తున్నాము ఇలా ప్రతి ప్రాజెక్టు నువ్వు కట్టిన మూడు సంవత్సరాలు సర్వీస్ ఓరింటెడ్ గా తీసుకొచ్చుకున్నాము ఏం తెలిస్తే మాట్లాడతారండి వీళ్ళంతా నెట్ క్లాస్ గురించి వీళ్ళకి ఏం తెలుసు కనీసం సెవెన్ ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ గురించి తెలుసా రెడ్ క్లాస్ యాక్టివిటీస్ ఎలా ఉండాలో తెలుసా ఎవరు ఉండాలో తెలుసా వీళ్ళకి వీళ్ళు మాట్లాడతారండి ప్రతిసారి గురించి దీని గురించి మాట్లాడడం వీళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వీళ్ళ ఇన్స్టిట్యూషన్ గురించి వచ్చేటప్పటికి చాలా చేశారు చాలా మందిని ఇబ్బంది పెట్టారు భరించారు అధికారం ఉన్నాయో డబ్బులున్నాయో మీరు చేస్తే ఈ రోజు రెడ్ క్రాస్ పది మంది పేదలకు సాయం చేస్తా ఉంది పది మంది పేదలకు ఇది అక్కడ బ్లడ్ బ్యాంక్ కానీ ప్రతి ఒక్కటి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రతి ప్రాజెక్ట్ కూడా పేదలకు అండగా నిలబెట్టి సర్వీస్ చేస్తాం దాన్ని ఈ రోజుకి ఇరవై రోజుల్లో మేము చేంజ్ చేసుకుంటామంటే కూడా అర్థాంతరంగా లేదు మీరు ఒక రెండు రోజుల్లో మార్చాల్సిందే మాట్లాడి ఈ విధంగా పొద్దున దాంట్లో రెండు వందల మంది స్టాఫ్ ఉన్నారు సుమారుగా రోజు కూడా అక్కడికి బ్లడ్ బ్యాంక్ క్యాన్సర్ హాస్పిటల్ కానీ స్పాస్టిక్ సెంటర్ కానీ జండిక్ మెడికల్ కానీ వ్యాక్సినేషన్ క్లినిక్ కానీ కొన్ని వందల మంది ఏంటి ఆలోచించారా ఈ రోజైనా మీరు తెలుసుకున్నారా మీ ఇన్స్టిట్యూషన్ ఒక చిన్న ఇబ్బంది వస్తే మీరు అంతే గిలగలు మరి పేదలకు ఉపయోగపడేది ఈ రోజు అభ్యాంతరంగా దాని మీద మీరు యాక్షన్స్ తీసుకొని మీరు అందరి కూడా చేయాలనుకుంటే ఇది న్యాయము నెల్లూరు ప్రజలు మీరు చెప్పండి మీ అందరికి తెలుసు కదా ఎంత సర్వీస్ చేసిందో నెల్లూరు రెడ్ క్రాస్ అంత అర్జెన్సీ ఏముంది ఎందుకు ఈ విధంగా చేయాలనుకుంటున్నారు అంటే నేనేం ఉండాలని నేనేం కోరుకోవట్లేదు నేను ఏ పని చేసినా పర్ఫెక్ట్ గానే చేయాలనుకుంటాను కాలేజ్ చూశాను తర్వాత రెడ్ క్రాస్ చూశాను తర్వాత టీచర్ ఎమ్మెల్సీ చేస్తా ఉన్నాను ఆ తర్వాత ఇప్పుడు నాకు ఒక బాధ్యతని ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండాలన్నా కూడా నిజాయితీగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు అడుగులో అడుగేస్తూ ప్రతి దాన్ని కూడా వైఎస్ఆర్ సిపి నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ అండగా ఉంటూ వారికి అన్నదమ్ముడు లాగా నేను ఉండాలనుకుంటున్నాను వారి కష్టాల్లో కష్టంగా నేనే తప్పు చేశాను ఎవరికైనా పొలిటికల్ ఇష్యూస్ ఉంటాయి పొలిటికల్ ఒపీనియన్స్ ఉంటాయి వాళ్ళు బయట చేసుకోవచ్చు కానీ రెడ్ క్రాస్ వచ్చేటప్పటికి ఒక ప్యూరిటీతో పనిచేస్తాం ఈ రోజు మేము పదిహేను మందిని కలిసే ఉంటాం ఇప్పుడు కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నాం డిస్కస్ చేసుకున్నాం కాబట్టి ఇది మంచి సంప్రదాయం కాదని తెలియజేస్తా ఉన్నాను వాస్తవాలు తెలుసుకోవాలి మీకు అధికారం ఉందని అధికారం చేతిలో ఉందని ఇష్టం చేస్తారా వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ లో కూడా టిడిపి చైర్మన్ చాలా దగ్గర ఉన్నారు చాలా జిల్లాల్లో ఉన్నారు నేను పేర్లు ఇప్పుడు చెప్పడానికి ఇష్టపడను కానీ ఎవరిని కూడా ఏమి చేయలేదు ఏం మాట్లాడలేదు సరే ఇక్కడ కూడా చేశారు దేని దానికి కూడా కాదనట్లేదు పెట్టుకోండి మీ ఇష్టం పెట్టుకోండి ప్రజలే న్యాయం చెప్తారు హలో పదిహేను రోజుల ఇరవై రోజుల్లో రాజీనామా చేస్తామని అంటే కూడా నా పెట్టు నేను ప్రజలకు అందుబాటులో ఉండాలని ఈ విధంగా చేయడం అనేది ధర్మం కాదు న్యాయం కాదు ఇది మంచి సంప్రదాయం కాదు అని నేను నారాయణ గారికి చెప్తాను నేను నారాయణ గారి కొట్టి చెప్తాను నేను ఈ రోజు రాజీనామా చేస్తున్నాను చైర్మన్ గారు నేనైతే మీకు భయపడి మాత్రం కాదు రెడ్ క్రాస్ ని రోడ్లలో పెట్టడానికి కానీ రెడ్ క్రాస్ గురించి ప్రతి ఒక్కరు చలవులు పొలవులుగా మాట్లాడటానికి కానీ రెడ్ క్రాస్ ని ఏలెత్తి చూపించడానికి కానీ ఏ ఒక్కరికి అవకాశం ఉండకూడదు సో నేను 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 రాజీనామా చేసినా కూడా ఆ ప్రాజెక్ట్స్ ఏదైతే ఉన్నాయో కలిసే మీ చిన్నారులకు సంబంధించి మీ అందరికీ తెలుసండి ఎన్ని బోన్ ట్రాన్స్ప్లాంటేషన్స్ చేసి ఎంత మందికి మనం పునర్జన్మని కలిగించాం ఈ రోజు వాళ్ళందరి కోసం ట్వంటీ క్లినిక్ పెడతా ఉన్నా ఒక బ్యూటిఫుల్ గా పెడతా ఉన్నా బ్లడ్ బ్యాంక్ అద్భుతంగా రెనోవేట్ చేయబోతా ఉన్నా స్పాస్టిక్ సెంటర్ రెనోవేట్ చేస్తా ఉన్నా ట్వంటీ డేస్ లో వాటి అన్నిటి పూర్తి చేయాలి నాకు సంబంధించి నేను ఫుల్ టైమ్ గా దానికి సంబంధించి దానికి ఏదైనా ఆర్థిక సాయం ప్రతి ఒక్కటి నారాయణ గారి కూడా చెప్తా ఉన్నాను ఈ తరం కాదు రెడ్ క్రాస్ లాంటి స్వచ్ఛంద ఆర్గనైజేషన్స్ మీరు ఇబ్బంది పెట్టడానికి కానీ దాన్ని నేను ఒకవేళ చైర్మన్ గా లేకపోయినా కూడా ప్రజలు ఎవరు ఊరుకోరు అలానే రెడ్ క్రాస్ మెంబర్స్ ఎవరు కూడా సహించరని అని తెలియజేస్తా ఉన్నాను తప్పకుండా మేనేజింగ్ కమిటీతో పాటు నేను నడుస్తాను ఆ రెడ్ క్రాస్ కు సంబంధించి నేను చైర్మన్ గా ఉన్నా లేకపోయినా ఆ ప్రాజెక్ట్స్ అన్ని కూడా సక్సెస్ఫుల్ గా రన్ కావడానికి నా వంతుగా నేను ప్రయత్నిస్తానని దానికి సహకరిస్తానని కూడా నేను మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తాను తెలియజేస్తా ఉన్నాను ఇవి నేను సార్ సార్ అద్దాలు సార్ అద్దాలు సార్ అద్దాలు సార్ స్పెడ్స్ తీసేసి సార్ దానివల్ల షేడ్ వస్తుంది నా రాజీనామా పత్రాన్ని చార్మన్ గా నేను రాజీనామా చేస్తున్నట్టుగా దీన్ని మేనేజింగ్ కమిటీకి ఈరోజే సబ్మిట్ చేయడం జరుగుతుంది ఆ తర్వాత చేసినంత మాత్రాన నేను రెడ్ క్రాస్ నిస్ లో జరుగుతున్న మనస్సాక్షిగా నేను కొనసాగిస్తాను అని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తాను సార్ ఒకసారి పడుకోండి సార్ సార్ ఒకసారి జనగారికి భయపడి రాజీనామా చేస్తున్నారా వెజునూపుల్ కి లేదా రాజీనామా చేస్తున్నారు నేను ఇక్కడ రెండు పాయింట్స్ చెప్తున్నాను ఆయన పొలిటికల్ గా నా మీద ఏం తీసుకున్నా ఏం చేసినా నేను నేను భరించడానికి కార్యకర్తలకి నాయకులకి అండగా ఉండడానికి సిద్ధంగా ఉన్నాను అయితే రెడ్ క్రాస్ ఒక స్వచ్ఛంద సంస్థ కాబట్టి తెలుసో తెలియకో దాని గురించి న్యూస్ రన్ కావడం కానీ ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండడం తర్వాత నేను సిటీ కాన్స్టిట్యున్సీలో ఫుల్ టైమ్ గా నాకు అందరికి కూడా అందుబాటులో ఉండాలా అన్న ఆలోచనతో ఈ రాజీనామా చేయాలనే నిర్ణయం తీసేసుకోను నేను అయితే జనవరి ఎండింగ్ లో తీసుకోవాలనుకున్నాను ఈ పరిస్థితులు జరుగుతా ఉన్నాయి కాబట్టి మీరు కూడా అపార్థం చేసుకొని ప్రజలను కానీ అందరినీ కూడా ఒక కన్కీజ్ అయ్యే పరిస్థితిలోకి వస్తుంది నా వల్ల రెడ్ క్రాస్ కి అలాంటిది రాకూడదు మనం సర్వీస్ చేయాలనుకుంటే ఏ రూపంగా చేయించు అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ రిజిగ్నేషన్ చేస్తా ఉన్నాను నేను పూర్తి సమయాన్ని కేటాయించలేకపోతా ఉన్నాను నాకు కొంచెం ఆరోగ్య పరిస్థితులు అన్ని దగ్గరికి తిరగాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది అందుకనే ఒక రైట్ పర్సన్ ని చూస్ చేసుకుంటే నేను తప్పుకుంటానని చెప్పి గత రెండు నెలల నుంచి నేను వాళ్ళు చెప్తా ఉన్నాను కేవలం ఏంటంటే టైం స్పెండ్ చేయలేదేమో అన్న ఆలోచనతో మాత్రమే మీరు ఇలా చెప్తున్నారు మరి మరో పక్క ఏంటంటే ఇది రాజకీయ ఒత్తిడి ఇలా నారాయణ సార్ ఇలా చెప్పారు కాబట్టి నేను రాజీనామా చేసేయాల్సి వస్తుందని అంటున్నారు డెఫినెట్ గా ఆయన వాళ్ళు చేస్తున్నటువంటి ప్రశ్న నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను మెంబర్స్ కి ఎలా మాట్లాడారు వాళ్ళందరితో కూడా ఏ విధంగా మాట్లాడారు అన్నది నేను చెప్పాను సరే కారణాలు ఏదైనా కూడా ఇది ఒక సర్వీస్ ఆర్గనైజేషన్ రెడ్ క్రాస్ అన్నది వాళ్ళు చేయడం కరెక్టా కాదన్నది మీరు నిర్ణయం చెప్పండి నేను డిజైన్ చేయడానికి కారణం అయితే మాత్రం నేను ఆల్రెడీ డెసిషన్ తీసుకొని ఉన్నాను దీని గురించి మధ్యలో వాళ్ళు ఇవన్నీ మాట్లాడటం కానీ ఇంకొకరు దాని గురించి రెడ్ క్రాస్ గురించి రోజు న్యూస్ లో రావడం కానీ నాకు మనసుకి ఇష్టం లేక నేను డిజైన్ చేస్తా ఇప్పుడు కూడా మేనేజింగ్ కమిటీ మెంబర్స్ అందరూ కొనసాగించిన చెప్పినా కూడా నేను మేనేజింగ్ కమిటీ మెంబర్ గా మీతో పాటు ఉంటాను కానీ చైర్మన్ గా మాత్రం డిజైన్ చేస్తాను చెప్పడం జరిగింది లీగల్ గా డెఫినెట్ గా చేయొచ్చు వాళ్ళు ఎందుకంటే ఇది ఎలక్టెడ్ బాడీ మేనేజింగ్ కమిటీ మెంబర్స్ సెలెక్ట్ అయినారు చైర్మన్ ఎలెక్ట్ అయినాడు కాబట్టి గా కానీ ఈ సర్వీస్ ఆర్గనైజేషన్ తెలిసేనండి అందరు చైర్మన్స్ కొన్ని ప్రివలేజెస్ తీసుకుంటారు ఒక వెహికల్ చైర్మన్ వెహికల్ రెడ్ క్రాస్ చైర్మన్ వెహికల్ ఉంటుంది ఆ వెహికల్ వాడుకుంటారు లోపల కొన్ని ఫెసిలిటీస్ వాడుకుంటారు నేను చెప్తాను ఎక్కడా కూడా మొదటి నుంచి కూడా చైర్మన్ వెహికల్ అక్కడ ఉన్నా కూడా ఒక్క నిమిషం కూడా దాన్ని వాడు ఒక్కటి ఒక్కటి కూడా నేను కనీసం వాటర్ కూడా నేనే తీసుకెళ్తాను నా వాటర్ కూడా నేనే తీసుకెళ్తాను ఎంత మనీనో నేను దానికోసం నేను స్పెండ్ చేస్తున్నాను ఎవరైనా అక్కడ కన్సెషన్స్ అడిగితే కన్సెక్షన్ అక్కడ ఇవ్వడం వీలు కాకపోతే నేను మనీ పే చేశాను ఎంత మందికి చేసి ఉంటానో మీరే ఎంక్వైరీ చేయండి అది బ్లడ్ బ్యాంక్ లో కావచ్చు క్యాన్సర్ హాస్పిటల్ లో కావచ్చు నేను మనీ పే చేస్తాను ఇట్లా దాంట్లో ఒక సర్వీస్ ఓరియంటెడ్ గానే చేయడం జరిగింది